అయితే ఇప్పుడు కరెంట్ యూత్ ఉన్నారు, వాళ్ళకి మీరు యాజ్ అన్నీ చూశారు.
యా.
సో దేవుడిలో ఎలా ఎదగాలి, ఎలా జీవించాలి అని చెప్పేసి మీరు ఎలా షేర్ చేస్తారు వాళ్ళకి?
నేనైతే ఒక మాట చెప్పగలుగుతాను. నిజానికి దేవుడు యవనస్తుల పైన ఎంతో భారం కలిగి ఉన్నాడు, ఎంతో బాధ్యత కలిగి ఉన్నాడు కూడా. నిజానికి యవనస్తులందరినీ కూడా ఈనాడు అపవాది ఏం చేయాలనుకుంటున్నాడంటే వాడి దోవలోని తీసేసుకొని వాడి రాజ్యాన్ని పెంచుకుందామని చూస్తున్నాడు. దేవాది దేవుడు ఏం ప్లాన్ చేస్తా ఉన్నాడంటే వాడి రాజ్యానికి వెళ్ళకూడదు, నా రాజ్యానికి రావాలి, నా యందు విశ్వాసించాలి, నా యందు నమ్మకం ఉంచాలని. సో ఈనాడు చాలామంది యవనస్తులు అపవాదికి మక్కువ చూపుతున్నారు. చాలామంది యవనస్తుల్ని వాడి దోవలోని తీసేసుకుంటున్నాడు. సో మనం ఇప్పటికైనా కానీ పోయింది ఏదీ లేదు. నిజంగా నిజంగా యవనస్తుల ప్రాయంలో ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో ఇష్టపడతాడు. యవనస్తులు దేవుడు ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. నిజానికి యవనస్తులు ఆయన చేతిలో వాడబడే బలమైన బాణములు వంటి వారు. బైబిల్ గ్రంథంలో ఉంది కదా, యవనస్తులు బలమైన బాణములు వంటి వారని. ఇంకో లేఖనం కూడా మంచి లేఖనం ఉంటుందండి, యవనస్తులారా మీరు బలవంతులు అని కూడా ఉంటుంది.
యవనస్తులారా మీరు బలవంతులు. అవును.
చాలా అంటే చాలా మంచి మాట. దేవునికి యవనస్తులు అంటే చాలా ఇష్టం ఆయనకి. ఎందుకంటే యవన ప్రాయంలో ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులైన వారందరినీ కోరుకున్నాడు. తండ్రి అయిన దేవుడు ప్రవక్తల్ని, యాజకుల్ని, ఎంతోమంది సువార్తికుల్ని యవన ప్రాయంలోనే లేపాడు వారిని. వాళ్ళు ఎంతగానో బహుబలంగా వాడబడుతున్నారు ఆయన చేత. సో that's why మనం ఏంటంటే యవన ప్రాయంలో ఉన్నప్పుడు క్రీస్తుకు సమర్పించేసుకొని, దేవునికి అంకితం చేసుకొని, ఆయన నామ మహిమార్థమే జీవిస్తే దానికి లైఫ్కి ఏ డోకా ఉండదు.